ఇప్పుడు ఈరోజు కరేడులో పెద్ద పోరాటం నడుస్తుంది. ప్రజలు గ్రామ సభ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది, మాకు ఇక్కడ వద్దు, మా భూములు మాకు కావాలి అని. ఇప్పుడు ప్రజాభిప్రాయాన్ని తలకిందులు చేయటానికి నిన్న ఈరోజు మరలా ఇంకో గ్రామ సభ రహస్యంగా ఏర్పాటు చేశారు. ఎవరికి చెప్పకుండా, ప్రచారం లేకుండా ఒక సభ పెట్టేసి దానికి ముందు కొంతమందిని పిలిపించుకొని వాళ్ళ మధ్య చీలికలు పెట్టి, తగాదాలు పెట్టి, లేదా విభేదాలు సృష్టించి, పార్టీలు విభేదాలు, తెగల విభేదాలు పెట్టి వాళ్ళని చీల్చి ఏదో రకంగా మరలా ఆమోద ముద్ర వేయించుకోవాలండి. ప్రజలు మరలా అడ్డం తిరిగారు, అందరూ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పుడు తాత్కాలికంగా వాయిదా వేశారు. అంటే ప్రజలు కానీ ప్రశ్నించకుండా పోతే ఓ పది మందిని పిలిచి గ్రామసభ తీర్మానించింది, ఇక్కడ భూములు ఇచ్చేస్తామని చెప్పని వాళ్ళ అనుయాయుల చేత కొంతమంది చేత అనిపించుకోవాలని. అక్కడ చిన్న చిన్న తగాదాలు వస్తే, ప్రజల మధ్య, ఆడవాళ్ళ మధ్య తగాదాలు వస్తే దాన్ని ఉపయోగించుకొని అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు కేసులు పెట్టి కరేడులో. ఈ రకంగా ప్రజలు తప్పుడు కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధానాన్ని ఆడవాళ్ళు ఏదో మాట మాట అనుకొని నెట్టుకున్న చిన్న ఘటన ఆసరా చేసుకుని అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఈ ఉద్యమంలో చురుగ్గా ఉన్నటువంటి వాళ్ళని రిమాండ్కి పంపించే అంత వచ్చిందండి పరిస్థితి. వీళ్ళు ఏ రకంగా అనైతికంగా ఎంత నిర్ద నిర్బంధమైనా సరే భూములు స్వాధీనం చేసుకోవాలనుకుంటున్నారు అర్థమవుతుంది.